మళ్ళీ మీ జోన్ అయితే వచ్చేసాను. ఇక్కడ ఈ బాబు కనిపిస్తున్నాడు కదా, వీడు మా సన్నోడండి, మా మామయ్య కొడుకు. చాలా అందంగా ఉన్నాడు కదా. వీడంటే మా ఫ్యామిలీలో మా అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాడో. వీడికి ఏమైందో తెలుసా ఫ్రెండ్స్? వీడు చనిపోయాడండి. వీడు ఫ్యామిలీ మొత్తంతో కలిసి బీచ్కి వెళ్ళాడండి. అట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆ కోడూరు బీచ్లోకి వెళ్ళి పెద్ద ఆలొచ్చి ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటికీ ఈ అబ్బాయి చనిపోయి సెవెన్ ఇయర్స్ అండి. వీడు లేకుండా మా ఫ్యామిలీలో సెవెన్ ఇయర్స్ అయితే గడిచిపోయాయి. చూశారు కదా ఎంత అందంగా ఉన్నాడో. వీడికి ఎంత స్టైల్ అంటే భలే మెయింటైన్ చేస్తాడండి. వీడు అగ్రికల్చర్ బీఎస్సీ ఫైనల్ ఇయర్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. చెన్నైలో చదువుతూ ఉన్నాడు. పొంగల్ హాలిడేస్కి వచ్చాడండి. ఆ రోజైతే వెళ్ళిపోవాల్సింది ఆ బిడ్డ, కాకపోతే వాడికి పోస్ట్ పోన్ అయిందనమాట లీవ్ అందుకున్నాడు. జనవరి ట్వంటీ బీచ్కి వెళ్ళాడండి ఫ్యామిలీ తోటి, అమ్మ నాన్నతోటే వెళ్ళాడండి. అప్పుడే అట్లా సముద్రంలోకి వెళ్ళాడు. పెద్దాలు వచ్చి బిడ్డను మింగేసిందండి. నిజంగా మా ఫ్యామిలీలో ఒక పెద్ద సారో సిచ్యువేషన్ ఏంటి అంటే వీడు చనిపోవడమే. నిజంగా ఇప్పటికీ మేమైతే మనుషులం కాలేకపోతున్నామండి. వీడు మా మామయ్య కొడుకు, మా సన్నోడు. మా పరిస్థితి ఆ విధంగా ఉంటే ఇంకా ఆ బిడ్డను పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. నిన్నైతే వాడిది జ్ఞాపకార్థ కూడిక అన్నమాట. బిట్రగుంటకి వెళ్ళాము అందరము. నిజంగా మా ఫ్యామిలీ అంతా ఎంతో దుఃఖంతో నిండిపోయిందండి వాడి మెమరీస్ని తలుచుకుంటూ. వాళ్ళ మదర్ అయితే మా అత్తమ్మ, మా దేవకత్తమ్మ గురించి ఇంకా చెప్పాలంటే మాటలు సరిపోవట్లేదండి. ఆమె దుఃఖము ఈ జనవరి నెల వచ్చిందంటే ఇంకా ఏడుస్తూనే ఉంటుందండి వాడిని జ్ఞాపకం చేసుకొని. అంతే కదండి, బిడ్డ కదా, కడుపు బంధం పేగు బంధం కదా. నిజంగా ఆ కడుపు కోత భరించే వాళ్ళకే తెలుస్తుందండి. మనము బయటుండి చూసి బాధపడుతూ ఉంటాము. నిజంగా ఆ పేగు బంధాన్ని ఎవరు కూడా డిస్క్రైబ్ చేయలేరు కదా. అత్తమ్మ అయితే ఎంత నిన్నంతా ఏడుస్తూనే ఉందండి, ఏం కూడా తినలేదు. ఇంకా మేమంతా వెళ్ళి ఆమెకు ధైర్యం చెప్పి వాడి పేరు మీద అందరికీ ఫుడ్ అయితే వండి పెట్టామండి. నెక్స్ట్ చిన్న ప్రేయర్ మీటింగ్ అయితే కూడా జరిగిందండి. ప్రతి నెల మా అత్తమ్మ ఏం చేస్తుందంటే, ఇక్కడ నెల్లూరులో వాడు వాడి సమాధి అనమాట. నెల్లూరుకు వచ్చేసి పూలు వేసేసి ఆ సమాధికి అంతా. నెక్స్ట్ బిట్రగుంటలో వాళ్ళ తాత ఇల్లుంది, అక్కడ అందరినీ పిలుచుకొని అందరికి ఫుడ్ అయితే పెట్టేసి అట్లాగే పేదవాళ్ళకు కూడా కొంచెం ఫుడ్ అయితే పంచేసామండి. ఇదైతే వాడి సమాధి అండి. నిజంగా ఆ రోజు సమాధి కార్యక్రమం వాడిది ఏ విధంగా జరిగిందంటే, వాడి ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కదా ఫ్రెండ్స్. మేమే అసలు ఒక డైలమాలో పడిపోయామన్నమాట. అంత గొప్పగా జరిగింది వాడి భూస్థాపన కార్యక్రమం అయితే. చూడండి, ఏమైతే వాళ్ళ ఫ్రెండు ఇంకా చూడండి, ఆ ప్రేయర్ మీటింగ్కి అయితే వంట కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈయన మా పెదనానండి, వంటలన్నీ ఈయనే చేస్తాడు. ప్రతి ఒక్క ఈవెంట్లో చాలా ముందుండి చాలా హెల్ప్ చేస్తాడు మాకు. నిజంగా పెద్దవాళ్ళు ఉండడం మనకు ఆశీర్వాదం కదా. చూడండి, మంచిగా విలేజ్ వైబ్స్ తోటి మంచిగా నాటుకోడి బిర్యానీ అయితే రెడీ చేసేసారు ఫ్రెండ్స్ మా వాళ్ళంతా. చూడండి, నెక్స్ట్ మంచిగా మా పెదనాన్న ఎంత ఫోజ్ ఇచ్చి కూర్చున్నాడు. పెద్ద బిర్యానీ డెక్షా పెట్టేసి దాదాపు ఒక ట్వంటీ టూ కేజీస్ నాటుకోడి బిర్యానీ అయితే రెడీ చేశారండి. పిల్లలంతా చూడండి నన్ను ఏ విధంగా కామెంట్ చేస్తూ ఉన్నారు. నేనైతే వండిన తర్వాత వెళ్ళాను. ఈ ప్రాసెస్ అంతా పిల్లలే వీడియో తీసి నాకు పంపించారనమాట. చూడండి, మంచిగా బిర్యానీ డెక్ష అయితే పెట్టేశారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేశారు. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే మసాలాలు రెడీ చేసుకున్నారు. ఆనియన్స్, టమోటాసు, మంచిగా ఫ్రెష్ చికెన్ అయితే ఫామ్ నుంచి తెప్పించేశారండి. నెక్స్ట్ రైస్ అంతా రెడీ చేసుకొని ఇంకా బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మా పెదనాన్న హెల్ప్ చేస్తూ ఉంటే మా అత్తమ్మ, మా దేవకత్తమ్మ అయితే మంచిగా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసింది. ఆ ప్రాసెస్ అయితే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, మంచిగా బాండి పెట్టేశారు, ఆయిల్ పోసేసి ఆనియన్స్ వేసి బాగా వేపుతుంది. మా అత్తమ్మ అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదండి. మన ఇంట్లో మా అత్తమ్మ సెరమనీకి కూడా అత్తమ్మే బిర్యానీ చేసింది, చాలా టేస్టీగా వచ్చింది కదా. మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, మీరందరూ అది చూశారు ఫ్రెండ్స్. ఇదైతే మా బిట్రగుంట విలేజ్ అనమాట. చూడండి, మంచిగా ఏ విధంగా మిక్స్ చేస్తూ ఉన్నాడో. ఈ విధంగా మిక్స్ చేసేది ఎవరంటే మా మామయ్య, మా చెన్నై మామయ్య. ఈయన చెన్నైలో ఉంటాడు. ఎప్పుడు కూడా ఇలాంటి ఫంక్షన్స్కి వచ్చి బిర్యానీ మిక్స్ చేయడంలో ముందుంటాడనమాట. మంచిగా గరిటె తిప్పుతూ మాడిపోకుండా హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంతే కదండి, ఫ్యామిలీ అంటే అంతే. ఏ ఒక్క అకేషన్లో కూడా అందరము ఒకటైపోయి హ్యాపీగా టైం అన్ని హ్యాపీగా వర్క్ చేసుకుంటే అది ఎవ్వరికి కూడా బర్డన్గా ఉండదు. ఆడుతూ పాడుతూ పని చేస్తూ ఉండాలని చెప్పేది అదే. అందుకే కదా ఫ్రెండ్స్, వాళ్ళంతా బాగా ఎంజాయ్ చేశారండి. నేనైతే ఈ కుకింగ్ ప్రాసెస్లో నేనైతే లేను, నేను మిస్ అయ్యాను. ఎందుకంటే మాకు స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి కదా, ఇంకా నేను స్కూల్లో నాకు లీవ్ దొరకలేదండి. అందుకు నేనైతే స్కూల్కి వచ్చేసాను. వీళ్ళైతే ఆ కుకింగ్ అంతా బాగా చేసేసారనమాట. చూడండి, మంచిగా నాటుకోడి పీసెస్ అన్నీ వేసేసి బాగా మ్యారినేట్ చేసి వాటర్ అయితే పోసేసారు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే రైస్ కూడా వే వేసేయడం జరిగిందనమాట. మా పెదనాన్న ఆల్రెడీ చెప్పాను కదా, మా అక్క మా అక్క కూడా వచ్చేస్తుందండి, కావల్లో ఉంటుంది అక్క. అక్కిళ్ళు కూడా మీకు చూపించాను కదా. మంచిగా రైస్ అయితే వేయడం బాగా చాలా ఇంట్రెస్ట్గా కుక్ చేస్తారండి. అంతే కదండి, ఏదైనా ప్రేమతో మనం వండి పెట్టామనుకోండి అది చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. నైట్ అయితే తిన్న వాళ్ళందరూ బిర్యానీ చాలా బాగుందని చెప్పి తిన్నారండి. నేను ఆ బిర్యానీ ఎలా వచ్చిందో షార్ట్ వీడియో కూడా మీకు పెట్టాను, చూడండి. మంచిగా ఎమ్మి ఎమ్మీగా పొగలు పొగలు కక్కుతూ బిర్యానీ లుక్ అయితే అదిరిపోయిందండి కదా. చూడండి, బియ్యం అయితే వేస్తూ మంచిగా ఏ విధంగా చేస్తూ ఉన్నారో. నిజంగా మనం ఏం కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కదండి. ఎందుకంటే ఆ పొగ స్మోక్, ఆ ఫ్లేవర్ అంతా, స్మోకీ ఫ్లేవర్ అంతా ఆ బిర్యానీకి పట్టి మంచి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ బిర్యానీ అయితే ఎండింగ్ ప్రాసెస్కి అయితే వచ్చేసింది. లాస్ట్ ఇంకా అత్తమ్మ నిమ్మకాయ రసం జల్లేసింది. నెక్స్ట్ నెయ్యి అయితే వేసేసి బాగా మంచిగా ఎక్కువ నెయ్యి, అది కూడా హోమ్ మేడ్ గీ అండి. విలేజ్లో బాగా మిల్క్ దొరుకుతాయి కదా, మా అత్తమ్మ మిల్క్ తీసుకొని హోమ్ మేడ్ గీ చేసేసి ఫ్రెష్గా బిర్యానీలు అయితే వేసేసి బాగా రెడీ చేసేసింది. ఫైనల్గా ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే ఈ విధంగా మా సన్నోడి ప్రేయర్ మీటింగ్కి రెడీ అయిపోయిందండి. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా అత్తమ్మ మామయ్య ఈ విధంగానే వాడి మెమరీ మెమోరియల్ ప్రేయరు పెట్టించి వాడి పేరు మీద అందరికీ ఫుడ్ అయితే డొనేట్ చేస్తారు. అట్ the same time అందరికీ ఫుడ్ రిలేటివ్స్కి మొత్తానికి ఫుడ్ అయితే పెడతారనమాట. నిజంగా ఒక బిడ్డ మన ఫ్యామిలీలో లేడు అనేది మనం ఊహించలేని విషయం కదండి. ఇప్పటి వరకు మనతో ఉన్నవాడు రేపటి నుంచి ఇంకా మనతో ఉండడు అనేది చాలా బాధాకరమైన విషయం. నిజంగా నరకం అనే చెప్పాలండి. ఇంకైతే వీళ్ళు మా తాతయ్య అమ్మమ్మ అండి. మా అమ్మమ్మ చాలా అందంగా ఉంటుందండి, మా తాతయ్య కూడా చాలా అందంగా ఉంటాడు. నెక్స్ట్ ఇంకా ప్రేయర్ మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది మా ఇంటి ముందుండే ప్లేస్ అనమాట. మంచిగా ఫ్లెక్సీ షామియానా వేసేసి ప్రేయర్ మీటింగ్ అయితే స్టార్ట్ అయిందండి. అందరూ వచ్చేసారు. అయితే బాగా బయట చలిగా ఉండింది ఫ్రెండ్స్, చలి అండ్ దోమలు కూడా బాగా కుడుతున్నాయి. నెక్స్ట్ అందరూ ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారనమాట. ప్రేయర్ మీటింగ్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయిందండి.
నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
ఇంకా చూడండి, తన కొడుకు గురించి వాళ్ళమ్మ ఎంత బాగా చెప్తూ ఉందో వినండి ఫ్రెండ్స్.
దేవుడు ఇంతకాలము ఆయన కృపలో నన్ను మనందరినీ కాచి కాపాడి అందుకు దేవాతి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను.
ఒక తల్లి బాధ ఎంత హృదయ విదారకమైన బాధో వినండి.
సన్నీ విషయం చెప్పాలంటే ఆ లేని లోటు నాకు అసలుకి ప్రతి క్షణం కూడా నాకు ఆ లోటు తీరదు. వాడు ఎక్కడ ప్రార్థన జరుగుతున్నా మేమిద్దరం వెళ్ళేవాళ్ళం క్యారల్స్కి. అంటే నేను డ్యూటీకి వెళ్ళేసేసి ఇంటికి పోయిన తర్వాత వాడు కాలేజీకి వెళ్ళేసేసి కానీ స్కూల్కి వెళ్ళి కానీ వచ్చి మేమిద్దరమే తొమ్మిది గంటలకు అట్లా రెడీ అయిపోయి వెళ్ళిపోయేసి మళ్ళీ మూడు గంటలకు వచ్చేవాళ్ళం అక్కడ నుంచి. ఎక్కడికైనా మేమిద్దరం వెళ్ళాము. ఈ పిల్లకి కొద్దిగా మంచు పడదని అమ్మాయిని తీసుకోబాము, మా ఆయన ఆయన కూడా రా రాడు, మేమిద్దరం వెళ్ళిపోయింది వెళ్ళిపోతాం బండి మీద. వెళ్ళిపోయేది తొమ్మిది నుంచి ఉదయం మూడు గంటల దాకా ఇద్దరం తిరిగేవాళ్ళము పాస్టర్ గారితో, ఏలియా పాస్టర్ గారితో తిరిగేసి మళ్ళీ మూడు గంటలకు వచ్చి ఇంకా ఆరు గంటల దాకా అట్లా పడుకొని వాడు స్కూల్కి కానీ కాలేజీకి కానీ వాడు వెళ్ళిపోయేవాడు, నేను మళ్ళీ డ్యూటీకి వచ్చేదాన్ని. ఎక్కడ ప్రేయర్ జరుగుతున్నా వాడు ఇద్దరం కలిసి వెళ్ళిపోయాము. మా మా ఆయన వీళ్ళిద్దరు కొద్దిగా తక్కువే కానీ మేమిద్దరం వెళ్ళిపోతాం, ఎక్కడ ఆగము. ఇప్పుడు ఏంటంటే నాకు ఆ లోటు చాలా కనిపిస్తుంది. దేవుడు నాకు అన్నీ ఇచ్చాడు, ఆస్తి ఇచ్చాడు, ధనం ఇచ్చాడు, వస్తువులు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, వాకిలు ఇచ్చాడు. కానీ నా బిడ్డ ఎన్ని ఇచ్చాడు, నా బిడ్డ నాకు ఎందుకు దూరం చేస్తాడు అని చెప్పి నాకు నాకు ఇది మూడు నాలుగు నెలల నుంచి నాలో వేదన, నేనే నేను కంట్రోల్లో ఉండలేను. అసలుకి ఏ క్షణం కూడా నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నాకు అన్నీ ఉన్నాయి కదా, మరి నా బిడ్డ ఎందుకు తోడలేదు, దేవుడు నాకు ఎందుకు ఇలా చేశాడు, ఎందుకు నాకు దూరం చేశాడు అని చెప్పి నాకు చాలా బాధగా ఉంటుంది. నేను ఇన్ని ఉన్నా కానీ నా కొడుకు లేకపోతే నేను ఒంటరి దాన్నే అని చెప్పి ప్రతి నిత్యము ప్రతిరోజు నేను ఎక్కడికి పోయినా కానీ నాకు కొద్దిగా రిలాక్స్ అయ్యానంటే చాలు, నాకు వాడి జ్ఞాపకాలే వస్తాయి. ఎందుకు నాకు నిజంగా దేవుణ్ణి ఏమడుగుతానంటే, నా బిడ్డ నువ్వు తీసుకున్నావు కదా, ఎందుకు తీసుకున్నావు నువ్వు, నా బిడ్డ లేని లోటు నాకు ఎప్పుడు తీరుస్తావు, ఎట్లా తీరుస్తావు నువ్వు నా బిడ్డ నాకు కావాలా ఆ లోటు? నా బిడ్డ ఏమన్నా నీకు విరుద్ధమైన పనులు చేసేవాడా అని నేను దేవుణ్ణి ప్ర ప్రశ్నిస్తా. అదే నేను ప్రశ్నించకూడదు కదా, కానీ నా వేదన అది. నా బిడ్డ అంటే చాలా మంచోడు వాడు. నా నా కొడుకు అని నేను చెప్పుకోవటం కాదు, కానీ అందరి పిల్లల లేకన్నా నా కొడుకు వేరై ఉంటాడు. వాడు బంధువుల్లో కన్నా, అంటే మా తమ్ముడు పిల్లల కన్నా, అందరి పిల్లల్లో కన్నా వాడు ఒక సపరేట్ సపరేట్గానే ఉంటాడు వాడు. అదే విషయము. మా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి. వాడి గురించి చాలా చెప్పాలనుకున్నా కానీ మళ్ళీ నాకు మైండ్లోకి రావట్లేదు అవన్నీ. నా కొడుకు కావాలా దేవుడు నాకు ఇవ్వాలని మీరందరూ ప్రార్థన చేయండి.
Amen, amen, amen. Praise God.
ఆహ్వానించిన దేవ దేవునికి, దైవదాసులకి, మీ అందరికీ నా వందనాలు. మా సన్నీ గురించి చెప్పాలంటే ఏం చెప్పగలము? నిజంగా వాడు మాతో ఉన్నట్టే మాకుంటుంది. వాడితో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అనుబంధం ఉంది. చెప్పాలంటే మాటలు రావు. వాడు చనిపోయి కొన్ని సంవత్సరాలు అయినప్పటికి కూడా మాకు ఇప్పటికీ వాడు గుర్తొస్తే ఆ గుండెల్లో ఒక ఆ దిగులు కలుక్కన్నట్టు ఉంటుంది అనమాట. నిజంగా మన దగ్గర వాళ్ళు ఎవరైనా మనల్ని వదిలిపోతే మన హృదయం ఎప్పుడు తప్పిస్తూ ఉంటుంది. మా ఫ్యామిలీలో ఎంతో మంది చనిపోయారు. మా తాతయ్య, మా అమ్మమ్మ అందరూ ఎంతో మంది చనిపోయారు. కానీ ఈ బిడ్డ మరణం అంటే అస్సలు ఊహించని మరణం, చాలా బాధాకరమైన మరణం అనమాట. అందరు గుర్తొస్తారు, బాధ వేస్తుంది. కానీ మా సన్ని గుర్తొచ్చినప్పుడు గుండెంతా గుబుక్కన్నట్టు, గుండెనెవరో పట్టి పిండినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అంత చిన్న వయసులో దేవుడు ఆ బిడ్డను తీసుకున్నాడు, కోరుకున్నాడు. అది ఆయన ఇష్టం, మనము ఏం చేయగలం. అందుకే ఇప్పుడు అనిపించింది వాడి గురించి ఒక చిన్న కవిత రాస్తే బాగుంటది కదా అని చెప్పి ఇప్పుడు కూర్చొని ఒక్క నిమిషంలో రాశాను. రాసుకుంటూ పోతే ఈ బుక్ కూడా సరిపోదు నాకు ఆ బిడ్డ గురించి చెప్పాలంటే. ఓకేనా, కొంచెం చదువుతాను చూడండి. మా ఇంటి మహారాజా, మా గుండెలో మా గుండెలో నిండిన మా రేడా, ఏమని నిన్ను గూర్చి చెప్పను, ఎన్నని చెప్పను. అందమైన మా సన్నిబాబు అందని తీరాలకు తరలిపోయావా, ఇక ఎన్నటికీ తిరిగి రానని. నీ తల్లికి మిగిల్చావా తీరని శోకమును, నీ తండ్రికి చేసావా చేసావా నీ తండ్రిని ఒంటరిని, నీ కుటుంబంలో మిగిల్చావా వెలితిని. నీ సుగుణాలను నీ సుగుణాలకు ముచ్చటేసిందేమో ఆ దేవునికి. ఈ అందాల ఉద్యానవనంలో ముద్దుగా ముచ్చటగా ఉన్న నిన్ను కోరినాడు ఆ దేవుడు.
నీవు గుర్తొస్తే మాలో మెదిలేది కల్మషం లేని నీ చిరు దరహాసం. మా బంగారు కొండ, మా వరాల రేడ, మా చిన్ని తనయ, ఎంతని పొగడనురా నిన్ను. ఇంత చిన్న వయసులో ఇంత మంచిగా ఎగ ఎదగమని నేర్పిందా నీ తల్లిదండ్రుల పెంపకం? దేవునితో నడవమని నేర్పిందా నీ అత్తల స్నేహం? పెద్దలకు సహాయపడమని నేర్పిందా? ఆపదలో ఉన్నవాణ్ణి ఆదుకోమని చెప్పిందా నీ నీ సండే స్కూల్లో నువ్వు నేర్చుకున్న వైనం? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నని నిన్ను నీ గురించి పొగడను రా. నిజంగా ఇంకా రాస్తూ పోతే ఈ బుక్ అంతా కూడా నిండిపోద్ది. అంత మంచివాడు మా సన్ని. నేను వాళ్ళ ఒక చిన్న సుగుణాన్ని మీకు చెప్పి ముగించాలనుకుంటున్నాను. మనము చిన్న యవన కాలంలో ఉన్న పిల్లలకు చాలా కోపం వస్తుంది. ఎవరికైనా మనం చెప్తే చెప్పిన మాట వినరు. అలాంటిది మా సన్నిబాబులో ఉండే ఒక మంచి లక్షణం ఏంటంటే, మనం ఏమి చెప్పినా ఎంత తిట్టినా నవ్వుతూనే నిలబడతాడు. నవ్వుతూనే ఏం సన్ని ఏం రా అంటే మా మా అంట నవ్వుతూనే నిలబడతాడు. అంటే ఎంత కోపడినా కూడా ఆ కోపాన్ని మా మీద ప్రదర్శించడు. అంటే తగ్గించుకునే స్వభావం, ఆ యవన వయసులో అంత తగ్గించుకునే స్వభావం కలిగిన బిడ్డను నేను సన్నిలోనే చూశాను. నిజంగా ఎంత ఇది ఈ కాలంలో ఉన్న పిల్లలందరూ నేర్చుకోవాలి. మా అత్తమ్మ చెప్పినట్టు నిజమే, మా బంధువుల్లో కానీ మా ఫ్యామిలీలో కానీ అంత మంచి బిడ్డ లేడు, ఇక రాడు. ఎందుకంటే ఎంతో మంది ఇప్పుడు ఎదుగుతున్న పిల్లల్ని చూస్తూ ఉన్నాము, ఎదిగేసిన మగబిడ్డలను చూసాం. కానీ ఆ బిడ్డ ఉన్నంత అణకువ, ఆ బిడ్డ అసలు ఎంత మేనేజ్మెంట్, ఫ్యామిలీ మేనేజ్మెంట్ కానీ, వాళ్ళ నాన్నకి బాగలేనప్పుడు ఆ బిడ్డ చేసిన సేవ నిజంగా మరెవరూ చేయరు. ఇప్పుడు మా బంటి కూడా చేస్తున్నాడు. అంత బాగా సేవ చేసిన వాడు అనమాట. ఎప్పుడైనా మా ఇంటికి రాకుండా ఉంటాడు, ఎప్పుడైనా వస్తాడు. వాడు బర్త్డే రోజు ఖచ్చితంగా సన్ చెరిగాన్ని తీసుకోవడానికి వస్తాడనమాట. అప్పుడు అమ్మ పంపించమ్మ పంపించి బతిలాడి పో నేను పంపించిన, ఇప్పుడు గుర్తొచ్చావా నీకు అంటే మా పంపించమా, వాడిని తీసుకోబోంది వాడు బర్త్డే చేసుకోడు. అంటే వాడికి అందరూ కావాలి. అటు వాళ్ళ అమ్మ సైడ్ వాళ్ళని బ్యాలెన్స్ చేస్తాడు, ఇటు నాన్న సైడ్ వాళ్ళని బ్యాలెన్స్ చేస్తాడు, ఫ్యామిలీ రిలేషన్స్ అంత మెయింటైన్ చేస్తాడు. వాడు బర్త్డే ఉంటే వాడి అన్నదమ్ములతో, మా చెరిగాడు ఎంత చెప్పండి బుడ్డోడు సన్నన్న సన్నన్న అంట వాడితోటి మా నేను వెళ్తా అని చెప్పి ప్రతి బర్త్డేకి వచ్చి వాడిని తీసుకొని వెళ్ళేవాడు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ఫ్యామిలీ రిలేషన్స్ ని మెయింటైన్ చేయడంలో సన్నీని మించిన వాళ్ళు లేరు. కాబట్టి మనం కూడా ఏం నేర్చుకోవాలంటే ఫ్యామిలీ రిలేషన్స్ ని మెయింటైన్ చేయాలి. ఏదన్నా అయినప్పుడు మనం వెనక నిలబడేది ఎవరు అంటే ఒక్క ఫ్యామిలీ మాత్రమే. కాబట్టి ఈ రిలేషన్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. నేనైతే సన్ని చిన్న పిల్లోడైనా వాడి నుంచి నేర్చుకున్న ఒక గొప్ప విషయం ఏంటంటే ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేయడం. తర్వాత అది ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు అనుకుంటే మా అమ్మని చూసే నేర్చుకుని ఉంటాడు అనుకుంటా. మా అమ్మ ఎంత బాగా బాండింగ్
అనుకుంటుందో అందరి మధ్య లింకింగ్ సిస్టమ్ లాగుంటది. తర్వాత సన్నిగాడు ఆ విధంగా లింకింగ్ సిస్టమ్ లాగుండి ఎక్కడెక్కడో బంధాలన్నింటినీ కలుపుకుంటూ పోతాడు. వాడిలో మనందరం నేర్చుకోవాల్సిన లక్షణం ఏంటి అంటే ఇదే. పోయిన వాడి గురించి మనం బాధపడ్డం, వేదన పడ్డం కాదు, కానీ మనము వాడిలాగా బ్రతికి బ్రతకాలి. ఇప్పుడు చనిపోతే ఎంత బాగా గుర్తు చేస్తుంది, ప్రతి అందరి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి కదా. ఒక వ్యక్తి చనిపోతే అందరి కళ్ళల్లో దాదాపు కొన్ని సంవత్సరాలు గడిచిపోయినా ఈ రోజు నువ్వు నేను చనిపోతే మన మరణం తర్వాత ఎవరైనా తలుచుకుంటే అలాంటి కన్నీళ్లు వాళ్ళ కళ్ళ నీళ్ళల్లో తిరుగుతాయో ఆలోచించండి. కాబట్టి చనిపోయిన వాళ్ళ జీవితాలను బట్టి వాళ్ళ జీవితాలు ఏ విధంగా బ్రతికారో కనీసం మొత్తం కాకపోయినా కొంచెమన్నా మనం నేర్చుకొని మన ఫ్యామిలీకి ఒక తీయని గుర్తులాగా, ఒక చెరగని గుర్తులాగా మనందరం ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇంకా తల్లిగా ఆ విషయం చెప్పాలంటే అసలు చెప్పలేను. మా అమ్మ పోయింది కదా, మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో ఆమె అంతకన్నా నరకం. కన్న బిడ్డ కడుపు కోత కదా, మా అమ్మను నన్ను కని వెళ్ళిపోయింది, ఆమెది కన్న పేగు బంధం. నిజంగా నేను అమ్మను బాగొట్టుకున్నాను, ఆమె బిడ్డను బాగొట్టుకుంది, ఇద్దరం కూడా సేమ్ బోట్ లో పయనిస్తున్నాం. నిజంగా ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. ముందు మా అత్తమ్మతో రిలేషన్ కూడా, మా అమ్మ చనిపోయిన రోజు నుంచి మా అత్తమ్మతో మాకు రిలేషన్ అంత ఎక్కువైపోయింది. ఎందుకంటే ఆమెకు తెలుసు ఒక బిడ్డను బాగొట్టుకుంటే ఆ బాధ ఏంటో. ఆ మా అమ్మ చనిపోయిన రోజు నుంచి కూడా మమ్మల్ని ఎంత దగ్గరకు తీసుకుని ఎంత ప్రేమగా ఆదుకుంటుంది అంటే ఒక మరణం తర్వాత ఎంత గొప్ప బాధ ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ చేసింది కాబట్టి, మేము అనుభవించే బాధ ఆమెకు తెలుసు కాబట్టి మమ్మల్ని అంత దగ్గరకు తీసుకుంటూ ఉంది. తల్లి లేని బిడ్డల్లాగా మమ్మల్ని చూసుకుంటుంది కాబట్టి నువ్వు దిగులు పడవాకత్తమ్మ, మేమందరం నీ బిడ్డలమే, నీకు తోడుగా ఉంటాము, దిగులు పడద్దు, ఫ్యామిలీ అంతా నీ వెనకే ఉంటుంది. సన్ని నాన్న ఎక్కడ బాలేదు, ఆ దేవుని సన్నిధిలో దేవుని సేవ చేస్తూ సంతోషంగా ఉన్నాడు నీ బిడ్డ. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చూడండి, ఇంక ఇక్కడైతే మా సన్నీ ఫోటో ఇనాగ్రేషన్ అయితే జరిగింది. నిజంగా సన్నీ బాబు చనిపోయి సిక్స్ ఇయర్స్ అయిపోయి సెవెంత్ ఇయర్ వచ్చింది. వచ్చినా కూడా మా అత్తమ్మ ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఫోటో అయితే మంచిగా ఫ్రేమ్ కట్టించి ప్రతి ఇయర్ వాడు చనిపోయిన రోజు ఏం చేస్తుందంటే అది ఇనాగ్రేషన్ చేయించుకుంటుంది అనమాట. దాన్ని కొంచెం దండేస్తుంది అనమాట. నిజంగా తల్లికున్న ప్రేమ ఎవరికుంది చెప్పండి? తల్లి ప్రేమను మించిన ప్రేమ ఈ లోకంలో ఎవ్వరికీ ఉండదండి. నే మనం మర్చిపోయినా ఎవరు మర్చిపోయినా తల్లి మటుకు బిడ్డని ఎప్పటికీ మర్చిపోదు కదా. అమ్మ ప్రేమను మించిన ప్రేమ లేదు. నిజంగా మా అత్తమ్మని చూస్తూ ఉంటే ప్రతి క్షణము నాకెంత దిగులుగా ఉంటుందో అంతెంత బిడ్డను పోగొట్టుకున్న తల్లికే తెలుస్తుందండి ఆ బాధ. మనం ఎన్నన్నా చెప్పొచ్చు, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ. మా అమ్మ కూడా చనిపోయింది కదా, నేను కూడా నరకాన్ని అయితే అనుభవిస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి మరణము ఆ కుటుంబంలో ఎంత లోటుని మిగులుస్తుందంటే అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. మా అత్తమ్మ అయితే చూడండి ఆ రోజంతా అన్నం కూడా తినకుండా ఏడుస్తూనే ఉంది. ఆ బాబు చనిపోయి సెవెన్ ఇయర్స్ అయింది. ఇంకైతే మంచిగా బిర్యానీ అయితే కుక్ చేసేసారు.
ఎమ్మి ఎమ్మి బిర్యానీ. కొంచెం మూతది
బిర్యానీ, రైతా, గోంగూర, నెక్స్ట్ సాంబారు, కొంచెం ఫ్రై అన్నీ చేశారండి.
చెక్కేలే. కుళ్ళుబోతు మొహాలు ఆ ఛానల్లో పెట్టుకుంటున్నానని.
ఆల్రెడీ మీకు ఆ బిర్యానీ కుకింగ్ కూడా వీడియో నేను పెట్టేశాను. ఇంకా అందరికీ మంచిగా సర్వ్ చేసేసారు. కొంచెం ఇక్కడైతే లైటింగ్ తగ్గిందండి, కర కొంచెం లైటింగ్ లేకపోతే ఇంకా బిర్యానీలో ముక్కలన్నీ తీసేసి మంచిగా అందరికీ సర్వ్ అయితే చేసేసారు. దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ గ్యాదర్ అయి ఉంటారండి. ఆ ఫిఫ్టీ మెంబర్స్కి మంచిగా ఫుడ్ అయితే పెట్టేశాము. నెక్స్ట్ ఇంకొక మంచి పని కూడా చేసామండి ఆ రోజు. బాగా ఫుడ్ని ప్యాక్ చేసేసి దాదాపు ఆ ఫంక్షన్ అయ్యే ప్రేయర్ మీటింగ్ అయ్యే లోపల లెవెన్ అయిందండి. ఫుడ్ అయితే కొంచెం మిగిలిందనమాట. ఇంకా ఫుడ్ని వేస్ట్ చేయడం మాకు ఇష్టం లేకుండా మేమేం చేసామంటే మంచిగా దాన్ని ప్యాక్ చేసామన్నమాట. ప్యాక్ చేసాము. అప్పటికే లెవెన్ అయిపోయింది. ఈ లెవెన్ ఓ క్లాక్కి ఎవరు తీసుకుంటారు, సరేలే కనీసం తీసుకెళ్తే ఎవరికి ప్రాప్తం ఉందో అలా పడేయలేం కదా అని చెప్పి మేమైతే ఆ ఫుడ్ని అంతా ప్యాక్ చేసాము. ప్యాక్ చేసి మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, నిజంగా ఆ ఫుడ్ని తీసుకోవడానికి ఎంతమంది ఎదురు చూశారంటే నాకు అనిపించిందండి.
తిన్నా ఓ మినీ, హాయ్ చెప్పు మినీ. బే మాట్లాడదామనుకుంది
మనం అనుకుంటాం ఈ ఫుడ్ ఈ టైంలో ఎవరు తింటారు అంటే, కొందరైతే ఆ ఆకలి కడుపుతో పడుకొని ఉంటారు ఫ్రెండ్స్. మనకైతే దేవుడు మంచిగా ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, మంచి ఆర్గాన్స్, అవయవాలన్నీ ఇచ్చాడు కదా.
ఏమత్తమా?
మనం ఎంతో బ్లెస్డ్. తినడానికి తిండి ఇచ్చాడు, కానీ ఉండడానికి ఇల్లు లేకుండా, వేసుకోవడానికి బట్టలు లేకుండా, నిజంగా
అయ్యో ఏంటక్క వైట్ రైసా? అనారోగ్య అనారోగ్య కారణంగా తింటున్న శాంతక్క.
కనీసం డిజబుల్ పీపుల్ ఎంతమంది ఉన్నారు కదా. వాళ్ళందరినీ చూసినప్పుడు నాకేమనిపిస్తుందంటే దేవుడు నన్ను చాలా ఆశీర్వదించాడు, అన్నీ ఇచ్చాడు అనిపిస్తుంది.
మామా ప్రైజ్ లాడ్ మా. అన్నా ఫీవరా?
కానీ మనకున్న దాంట్లో మనం సంతోషపడకుండా మనం ఏం చేస్తూ ఉంటాం చెప్పండి?
తినండి తినండి.
పక్కన వాళ్ళ మీద చూసి ఎప్పుడు వాళ్ళకి అది ఉందే మనకి ఇది లేదే అని చెప్పి ఎప్పుడు బాధపడతా ఉంటాం అనమాట. వీళ్ళంతా మా చర్చ్ మేట్స్ అండి. అందరూ ఫుడ్ అయితే బఫే సిస్టమ్, బఫెట్ పెట్టేసాము.
పిల్లని చూడండి.
అందరూ హ్యాపీగా తినేసారు. ఇదిగోండి ఫుడ్ ప్యాకింగ్ అయితే ఈ విధంగా చేసాము. మా అత్తమ్మకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. మే నేనైతే మా అత్తమ్మ కోసమే ఉండి ఆ ఫుడ్ అంతా ప్యాక్ చేసేసి మంచిగా దాదాపు ఒక ఫిఫ్టీన్ ప్యాకెట్స్ అయ్యాయండి. ఎవరు తీసుకుంటారా అనుకున్నాం కానీ నిజమండి, అందరూ ఓల్డ్ పీపులే వచ్చి నిద్రపోతా ఉన్నారు. లేపితే పరిగెత్తుకుంటా వచ్చి తీసుకున్నారండి. ఆ టైంలో ప్లేట్స్ తీసుకొని తింటా ఉన్నారండి. నాకైతే ఎంత ఆశ్చర్యపడ్డానంటే నేను. ఇదిగోండి మా తమ్ముడైతే ఒక్కొక్కరిని లేపి అందరికీ ఫుడ్ అయితే ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేశాడు. కొందరైతే నిద్రపోయే వాళ్ళు లేసి వచ్చేసారండి. అప్పటికప్పుడు ప్లేట్స్ తీసుకొని వాళ్ళు వేసుకొని తింటున్నారు. అప్పుడు నియర్లీ టైం ఎంత అయింది తెలుసా? మేము నెల్లూరు రీచ్ అయ్యే లోపల ట్వెల్వ్ థర్టీ అయింది. ఈ విధంగా మేమైతే మా సన్నోడి ప్రేయర్ మీటింగ్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకొని నెల్లూరు అయితే బయలుదేరి వచ్చేసాం ఫ్రెండ్స్. బాయ్ అండి. Have a nice day. Bye bye.